క్వాలిటీ ఉందంటే ఆటోమేటిక్గా రేట్ ఎక్కువనే ఉంటుంది. నువ్వు క్వాలిటీ తక్కువది తక్కువ రేట్లో వస్తుంది అని తీసుకొస్తే తక్కువ పాలే ఉంటాయి.
అదే అదే.
ఇప్పుడు తక్కువ గేదెలతోనే ఎక్కువ పాలు తీయాలి, ఆ కాన్సెప్ట్ పెట్టుకోవాలి రైతులు ఎవరైనా సరే. నేను హైదరాబాద్లో తిరగని డైరీ ఫామ్ అంటూ లేదు. నేను రెండు వేల పద్దెనిమిదిలో యాక్చువల్ నేను యూట్యూబ్ ఛానల్ చూస్తుంటే ఏ ఛానల్లో గేదెలు ఉన్నాయి తక్కువ ధరలో అని చెప్తే ఆడ కురుకుతుంటే, ఆడ పోతే తక్కువ ధర అంటే లక్ష పదికి గేదెలు ఏడేడు అని చెప్తుండ్రి. ఆడిపోయి చూస్తే ఏమైందంటే అది వెళ్ళిపోయింది, ఇంకో ఇవి ఉండే లక్ష ముప్పై లక్ష నలభై అని చెప్తుండ్రి. అట్లా ఉంటుంది. అంటే రైతులను ఆకర్షించడానికి తక్కువ రేట్ చెప్తారు.
raithu సోదరులకు నమస్తే, నా పేరు మల్లేష్, మీరు చూస్తున్నది mallesh adla youtube channel. ఈరోజు నేను shiva yadav dairy farm దగ్గరికి వచ్చేసిన. ఈ డైరీ ఫామ్లో ఇంతకుముందు నేను వీడియో చేసిన ఒక రెండున్నర సంవత్సరాల క్రితం. అప్పుడు ఇక్కడ ఇద్దరు అన్నదమ్ములు మల్లేష్ యాదవ్ గారు, శివ యాదవ్ గారు అన్నదమ్ములు అప్పటి నుంచి డైరీ ఫామ్ నిర్వహిస్తూ ఉండేవారు, ఇప్పటికీ నిర్వహిస్తూనే ఉన్నారు. కాకపోతే వాళ్ళప్పుడు చాలా దూడలు డెవలప్ చేసేవాళ్ళు. ఇప్పుడు దూడలు డెవలప్ చేయడంతో పాటు బయట ఎక్కువ తీసుకొస్తున్నారు. బయట నుంచి తీసుకొచ్చే గేదెలకు ఇక్కడ వీళ్ళు డెవలప్ చేస్తున్న గేదెలకు ఏమి అంటే పాలల్లో ఎంత డిఫరెంట్ ఉంది, రేటులో ఎంత డిఫరెంట్ ఉంది, మరి అక్కడ నుంచి తీసుకొచ్చేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటారు, మరి ఇక్కడికి వచ్చిన తర్వాత ఎటువంటి జాగ్రత్తలు తీసుకొని వారిని సెట్ చేసుకుంటారు అనే విషయాలు మనం తెలుసుకుందాం. దాంతోపాటు డైరీ ఫామ్ నిర్వహణలో గేదె సెలక్షన్ అనేది మనకు చాలా ఇంపార్టెంట్. దాంట్లో చాలా రకాల గేదెలు ఉంటాయి మనకు. ముర్రా కావచ్చు, ముర్రా క్రాస్ బీడ్ కావచ్చు, బన్నీ కావచ్చు, జాఫరాబాది కావచ్చు, ఇట్లా చాలా రకాల గేదెలు ఉంటాయి కదా. మరి వీళ్ళు ఎక్కువ ఏ గేదెలకు ఇంపార్టెన్స్ ఇస్తారనే విషయాన్ని మనము పూర్తిగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మన దగ్గర రైతన్న మల్లేష్ గారు ఉన్నారు. పూర్తి వివరాలు రైతన్న మల్లేష్ గారి దగ్గర తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే మల్లేష్ యాదవ్ గారు, ఒకసారి మీ గురించి.
నమస్తే మల్లేష్. నా పేరు వచ్చేసి మల్లేషు, మా బ్రదర్ పేరు వచ్చేసి శివకుమారు, ఫామ్ పేరు వచ్చేసి shiva yadav dairy farm. Address వచ్చేసి కవరంపేట విలేజ్, jadcherla మండల్, mahabubnagar డిస్టిక్. మాకు వచ్చేసి మేము చిన్న ఉన్నప్పటి ఉంటుండే రెండు వేల పన్నెండులో వచ్చేసి డైరీ ఫామ్ స్టార్ట్ చేసినాము. అప్పటి నుండి ఫస్ట్ గ్రేడ్ ముర్రా తెస్తుంటే గుంటూరు దగ్గర క్రోసూరు సంతకెళ్ళి తెస్తుంటే డైరెక్ట్. మా అమ్మే ఏమన్నా ఉంటే అమ్మేయంగా, మిగిలిన ఉంటే పాలు పిండుకుంటుంటిమి. అట్లే అట్లే పాలల్లో అప్పుడు రేటు మంచిగా ఉండే పాలకు, పాలల్లో బెటర్ ఉందిలే అని పాలు పిండుతుంటిమి అట్లే. తర్వాత మళ్ళీ కరోనా టైంలో ఈ మెల్లమెల్ల వీటి వల్ల జర యూస్ అంత మంచిగా అనిపిస్తలేదు. మూడు నెలలనే మిల్క్ ఈల్డింగ్ అనేది తగ్గిపోతుంది. లేబర్ పెట్టి అంత వైబుల్ అనిపిస్తలేదు అని అవి ఒక్కొక్కటి తీసేసుకుంటా హర్యానా ముర్రా తీసుకురావడం జరిగింది
హర్యానా ఎప్పటి నుంచి తీసుకొస్తున్నారు?
టూ థౌజండ్ సిక్స్టీన్ నుంచి.
టూ థౌజండ్ సిక్స్టీన్ నుంచి హర్యానా ముర్రా తీసుకొస్తున్నారు. నేను ఇంతకుముందు మీ ఫామ్లో చూసినప్పుడు కూడా చాలా క్వాలిటీ గేదెలు ఉండే, అవి ముర్రా కావచ్చు, గ్రేడెడ్ ముర్రా కావచ్చు, క్వాలిటీ ఉండే మీ దగ్గర. కానీ ఈ మధ్యకాలంలో మీరు ఎక్కువ బయట నుంచే తీసుకురావడానికి ఇంపార్టెన్స్ ఇస్తున్నారు, కారణం ఏమిటి అసలు?
బయట ఉంటే అంటే మల్లేష్ అన్న, ఇక్కడ ఏమవుతుందంటే ఒక దూడని పెంచాలంటే కానీ మినిమం ఫోర్ ఇయర్స్ అవుతుంది మనకు మిల్క్ స్టేజ్కి రావాలంటే.
ఆ, మన దిక్కు జాగాలు అనేవి ఎక్కువ లేవు. వాటిని ఆ, కట్టేసి పెంచాలంటే లేబర్ దొరకడం చాలా కష్టమైపోయింది. ఇప్పుడు పది కరెక్ట్ పది గేదెలు పాలిచ్చేట్టు ఉంటేనే వెళ్ళడం కష్టమైంది గే లేబర్కు. లేబర్కి వచ్చేసి పది ట్వంటీ థౌజండ్ వాళ్ళకి అవుతుంది. దానికి వచ్చేసి ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ మధ్యలో అవుతుంది నెలకు. మన కండ్ల మిగిలేది ఏముంటుంది?
మొత్తం వచ్చిన అటు పోయేటట్లు ఉన్నాయి.
ఆ, అట్లా అని చెప్పేసి దూడల కొంచెం ఖర్చు ఎక్కువ అవుతుందని చెప్పేసి బయట నుంచి తీసుకురావడం జరుగుతుంది.
అంటే దూడలను పెంచడానికి ఖర్చు ఎక్కువ అవుతుందని చెప్పి మీరు బయట నుంచి తీసుకొస్తున్నారు. బయట నుంచి అంటే ఎక్కడి నుంచి తీసుకురావడానికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారు?
మెయిన్ వచ్చేసి హర్యానా, సెకండ్ వచ్చేసి గుజరాత్. గుజరాత్లో అయినా మైసానా ముర్రా తెస్తాం మేము. జాఫరాబాద్ బన్నీ వాటికి ప్రిఫరెన్స్ ఇయ్యం. జాఫరాబాద్ ఎందుకు ఇయ్యరు ఇయ్యమంటే సిటీ వాళ్ళకంటే సెట్ అవుతుంది అది. ఆ, ఎక్కువ ఫీడింగ్ తీసుకుంటుంది, మిల్క్ ఎక్కువ ఈల్డింగ్ ఉంటుంది. ప్లస్ క్రాసింగ్ అనేది కొంచెం ఇబ్బంది పెడుతుంది. మా దగ్గర రెండు ఉండే తీసేసినాం, ఇప్పుడు లేవు.
జాఫరాబాది.
ఆ, బన్నీ వచ్చేసి ఒక లోడ్ తీసుకొచ్చి ఉంటిమి, అందులో ఒకటి మిగిలింది ప్రజెంట్. అది ఇయర్ ఇయర్ కరెక్ట్ క్రాసింగ్ అవుతుంది కాబట్టి అది మిగతా మొత్తం తీసేసినాం.
అంటే ఏవైతే మీకు కరెక్ట్ హీట్కి వస్తలేవో వాటిని తీసేసారు ఆల్రెడీ.
రైతుకు ఇప్పుడు తెచ్చింది దానికి మళ్ళా వన్ ఇయర్లో ఒక దూడ పెట్టాలి, అట్లయితేనే మన వైబుల్ అవుతుంది. లేకుంటే ల- ఇప్పుడు బన్నీ అయినా ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో లక్ష ముప్పై వేలు పెట్టాలి. ఒక సంవత్సరంలో అవి బన్నీ కంటిన్యూగా పాలు అనేది ఎక్కువ ఇయ్యవు, ఎందుకంటే జంగల్లో తిరుగుతాయి అవి.
అదే
కొంచెము ఓ రోజు ఫీడింగ్ అటు ఇటు ఉన్నప్పుడు కొంచెం తగ్గి తగ్గియడం పెరగడం అట్లా ఉంటుంది. ఈ ముర్రా అట్లా ఉండదు, కాన్స్టెన్సీ ఇస్తుంది మిల్క్.
ఒకటే లెవెల్లో ఇస్తుంది. అయితే అక్కడ మీకు ఏం రీజనబుల్ అనిపించి మీరు అక్కడ నుండి తీసుకొస్తున్నారు?
రీజనబుల్ అంటే ప్రైస్ విషయంలో అయితే వచ్చేసి గుజరాతీ బాగుంటాయి, మైసానా ముర్రా బాగుంటాయి. అందులో సేమ్ ముర్రా ముర్రా ఈక్వల్, కాకపోతే క్రాసింగ్ అనేది కొంచెం ఒక రెండు మూడు నెలలు ఫరక్ ఉంటుంది. ముర్రానేమో త్రీ మంత్స్ లోపల క్రాసింగ్ అయిపోతుంది. ఇంకా రేట్లు అయితే రేట్లు కానీ ట్రాన్స్పోర్టు మనకు తొందరగా రావడం త్రీ డేస్లో వస్తుంది గుజరాత్ గుజరాత్ది. ఆ, హర్యానా ముర్రకు గుజరాత్ ముర్రకు ఒక పది పదిహేను వేలు ఫరక్ ఉంటుంది.
మీరు దూడలు ఎందుకు పెంచుతలేమో అని చెప్పిర్రు. మరి ఇప్పుడు మీరు గేదెలను కొంటున్నారు కదా, దూడలకు అయ్యే ఖర్చులనే మీరు గేదెలను కొంటున్నారా, ఇంకా తక్కువలో కొంటున్నారా?
ఇక్కడ మన సిచ్యువేషన్తో పోల్చుకుంటే తక్కువనే కొంటున్నట్లు. ఎందుకంటే త్రీ ఇయర్స్ లెక్కే దూడకు నెలకు దాన ఎంత అవుతుంది, గడ్డి ఎంత అవుతుంది, జీత లేబర్కి ఎంత అవుతుంది, ఆ లెక్కేస్తే గేదెలే బెటర్.
గేదెలే బెటర్ దూడలను డెవలప్ చేసుడు కన్నా.
చేసినాము అంటే ఇప్పటికి చేస్తూనే ఉన్నాము. ఇయర్ ఇయర్కి ఒక రెండు మూడు గలి వస్తుంటాయి. ఈ ఇయర్ మూడు డెలివరీ అయినాయి మా దగ్గర.
అంటే కలిసి వస్తున్నాయి కానీ మీరు అనుకున్నంత రావట్లేదు.
ఈల్డింగ్ అంటే కొంచెం వాటితో పోలిస్తే కొంచెం తక్కువ.
అంటే ఇప్పుడు మీరు బయట నుంచి తెచ్చిన గేదెలు ఎన్ని లీటర్లు పాలు ఇస్తాయి మామూలుగా అయితే, మీరు పెంచినవి ఎన్ని ఇస్తాయి?
ఈక్వల్ వస్తున్నాయి, కాకపోతే మెయింటెనెన్స్ అనేది ఎక్కువ అవుతుంది.
దేనికి ఎక్కువ అవుతుంది?
దూడలు పెంచడం
దూడలకు ఎక్కువ అవుతుంది. బయట నుంచి తెచ్చేది ఇంకా డైరెక్ట్ మనము డెలివరీ ఆవులు తీసుకొస్తాము, పాలు పిండుకుంటాము, తర్వాత వాటిని సెట్ చేసుకుంటాం కాబట్టి అది కొంచెం ఖర్చు తక్కువ అనిపిస్తుంది.
పెం పెంచుకోవచ్చు నా మల్లేష్ అన్న దూడలు, కానీ ఎట్లా పెంచుకోవచ్చు అంటే ఒక పది ఎకరాలు ఖాళీ స్థలం ఉండి ఒక ఏదో తక్కువలా జీతాడు ముసలాయన ఎవరో ఉంటే పెంచుకోవచ్చు.
అట్లా ఆ విధంగా అయితే పెంచుకో
ఇట్లా స్టాల్ ఫీడింగ్లు అయితే సెట్ కావు దూడలు. ఇంకోటి తొందరగా క్రాసింగ్ స్టాల్ ఫీడింగ్ అయితే దూడలు అనేది తిరగాలి.
తిరగాలి బాగా. మరి ఇంతకుముందు మీ దగ్గర బుల్లు ఉండే కదా, బుల్లు ఉందా?
ఉంది, ఇప్పటికైనా ఉంది.
అది ముర్రా కదా, ముర్రానేనా?
ముర్రానే హర్యానా ప్యూర్,
హర్యానా ప్యూర్ ముర్రా. ఇప్పుడు దాంతోనే క్రాసింగ్ చేస్తున్నారా?
దాంతోనే చేస్తున్నాం. దాని దూడలు గిన ఇప్పుడు ఫస్ట్ లాక్టేషన్లో ఆర్ఆర్ ఇస్తుంది ఒకటి, second second one
First second one first లాక్టివేషన్లోనే RR ఇస్తుంది.
ఆర్ఆర్ ఇస్తుంది.
మరి మీరు ఈ ఇంత సక్సెస్ఫుల్గా ఇది చేస్తున్నప్పుడు మరి ఎక్కువ గేదెలు తేవడము ఎందుకోసమని, ఏ పర్పస్లో మీరు ఎక్కువ గేదెలు తెస్తున్నారు?
గేదెలు అంటే మల్లేష్ అన్న యాక్చువల్గా వచ్చేసి మేము సేలింగ్ పాయింట్ పెట్టినాం ఇక్కడ. అది ఓన్లీ మైసానా ముర్రా, హర్యానా ముర్రా. వీటికే ఎందుకు ప్రిఫరెన్స్ ఇస్తున్నా అంటే రైతులు రైతులు అనేది తీసుకొని లాస్ కాకూడదు. హర్యానా ముర్రా అనేది టైం టు టైం క్రాసింగ్ వస్తుంది, ప్రెగ్నెంట్ అయిపోతుంది. మైసానా ముర్రా అయినాక ఒక రెండు మూడు నెలలు ఫరక్ ఉంటుంది కానీ క్రాసింగ్ అయిపోతుంది, సెట్ అయిపోతుంది. బన్నీ కొంచెం అటు ఇటు చేస్తుంది. జఫరాబాద్ ఏమో ఫీడింగ్ కాస్ట్ అనేది ఎక్కువ అవుతుంది. లాంగ్ టైం మిల్క్ ఇస్తుంది కానీ క్రాసింగ్ అనేది కొంచెం ఇబ్బంది పెడుతుంది. అవుతుంది, కాకపోతే రిపీట్ ఈటుకు రావడం జరుగుతుంది. అది అంత ఓపిక ఉండదు రైతులకు, కొందరికి వదిలేస్తారు, అట్లా లాస్ అవుతుంది.
అదే.
అయితే నేను మా యాక్చువల్గా మా ఫామ్లో స్టార్టింగ్లోనేమో ఏవైతే ఒక నాలుగు ఈతలు ఐదు ఈతలు అయితే తీసేస్తుంటే మావి మా మా షెడ్లో పుట్టినాయి కాక ఇంకేమన్నా బయట ఉంటే తెస్తుంటే. అయితే one year one and half year అవుతుంది, లాస్ట్ ఇయర్ అనుకుంటా. చింతలకుంటకి వెళ్ళి తీసుకొచ్చిన మూడు గేదెలు తెచ్చిన. మూడు గేదెలు తెస్తే ఒక ఆయన తెలిసిన దాని దగ్గర రెండు తీసుకున్నా. ఒకటి హర్యానా వాళ్ళు కొత్త వచ్చి షెడ్లు వేసిండ్రు, వాళ్ళ దగ్గర ఒకటి తీసుకున్నా. లక్ష ముప్పై వేలకు పెట్టి తీసుకొచ్చిన. అది ఆర్ఆర్ చెప్పిండు గ్యారంటీ. నాతో అంతా ఫీడింగు అంతా మెయింటెనెన్స్ అంతా బాగుంటుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత మూడు మూడున్నర ఇస్తుంది. అరే ఇంత ఎక్స్పీరియన్స్ ఉండి నేనే లాస్ అవుతున్నా, రైతులు కొత్త వాళ్ళు పోతే ఇంకెంత లాస్ అవుతారో. ఆ లెక్కన మనం ఎట్లా మనం పాలు పిండుకోవచ్చు, ఇంకోటి తెచ్చి అమ్మితే ఏదో కొంత కొంత చూసుకొని ఇచ్చేస్తే అయిపోతా అన్నట్లు స్టార్ట్ చేసిన.
ఎన్ని రోజుల నుంచి చేస్తున్నారు ఇట్లా మరి?
ఇది వచ్చేసి త్రీ మంత్స్ అవుతుంది మల్లేష్ అన్న.
ఈ త్రీ మంత్స్లో మీకు రైతులకు మీరు అనుకున్న క్వాలిటీలో గేదెలు ఇస్తున్నారా మీరు?
క్వాలిటీలో ఇస్తున్నా, ఇంకోటి తీసుకొని ఒలిగినా హ్యాపీగా ఉన్నారు. నేను చెప్పిన దానికన్నా అర్ధ లీటర్ ఎక్కువనే వేసుకొని తక్కువ ఇస్తలేదు. వాళ్ళకి ఇంకోటి ఏది ఇవ్వాలనో అది కొత్త వాళ్ళు అయితేనేమో గుజరాత్ ఎక్కిస్తా, ఎక్కువ ప్రిఫరెన్స్ చేస్తా. ఎందుకంటే అవి కొంచెం తట్టుకోగలుగుతాయి, ఎట్లయినా మేయగలుగుతాయి. ఈ హర్యానా అయితే కొంచెం మెయింటెనెన్స్ ఎక్కువ ఉంటుంది.
ఇక్కడ కొన్ని గేదెలు ఉన్నాయి, అక్కడ కొన్ని గేదెలు ఉన్నాయి, అవతల కొన్ని గేదెలు ఉన్నాయి. మరి ఎందుకు ఇట్లా మూడు భాగాలుగా డివైడ్ చేశారు?
అంటే మల్లేష్ అన్న నేను షెడ్డుకు వచ్చేసి ఎక్కువ ఎక్స్పెన్సెస్ చేయలేదు. ఫస్ట్ రెండు వేల తొమ్మిదిలో ఒక సైడ్ వేసిన, దానిపైనే ఖర్చు ఎక్కువ పెట్టకుండా దాన్నే ఇటు అటు రేకులు వేసుకుంటూ వచ్చిన.
ఓకే. రైతులు ఏ గేదెలు తీసుకోవడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తారు?
ఇప్పుడు ఎక్కువ శాతం అంటే యూట్యూబ్ మేము వచ్చేసి హర్యానావి, కాకపోతే నేను కూడా దానికే ప్రిఫరెన్స్ ఇస్తాను, ఎందుకంటే దాని పర్ఫార్మెన్స్ అట్లా ఉంటుంది, బాగుంటుంది.
సెలక్షన్ చేసుకోవాలంటే చాలామంది చెప్తుంటారు దాని కళ్ళు చూడాలి, దాని పొదుగు చూడాలి, దాని నరాలు చూడాలి అని చెప్తుంటారు. అవి కాకుండా ఇంకేమన్నా స్పెషల్గా మనం గేదెను గుర్తుపట్టడానికి ఉన్నదా లక్షణాలు ఏమన్నా కనిపిస్తాయి?
లక్షణాలు అంటే మల్లేష్ అన్న నేను ఒక్కటే పెట్టుకుంటా టార్గెట్. ఎట్లా అంటే అప్పర్ ఆర్డర్ ఎక్కువ సెలెక్ట్ చేస్తాను నేను.
ఎందుకు కారణం?
నావి అన్ని అవతల అన్ని కానమంటే ఇవతల ఇన్ని కానమంటే ఒక్కటన్నా లూజ్ లూజ్ పొదుగుండే
లేదు. ఎందుకు సెలెక్ట్ చేస్తారు అట్లా?
అప్పర్ ఆర్డర్ కొంచెం మిల్కింగ్ పర్ఫార్మెన్స్ బాగుంటుంది. ఇంకోటి గేదె చలాకీగా ఉంటే ఆటోమేటిక్గా పాలు బాగా ఏమంటారు వాటి యాక్టివిటీ బాగుంటే పాలు ఆటోమేటిక్గా వస్తాయి మల్లేష్ అన్న.
అంటే మీరు తీసుకొచ్చినప్పుడు మళ్ళీ ఏ విధంగా సెట్ చేసుకుంటారు ఇక్కడ?
ఒక త్రీ ఫోర్ డేస్లో సెట్ చేస్తాను నేను. అంటే
ఏమేమి ఇస్తారు ఆ టైంలో?
పెయిన్ కిల్లర్సు అవి కొంచెం అక్కడ మట్టి ఎక్కువ ఉంటుంది కాబట్టి మ్యాట్లు, లేకపోతే వరిగడ్డి వేస్తాం కింద ఒక్కోసారి. వరిగడ్డి వేస్తే నొప్పులు అనేవి తొందరగా గుంజుతుంది. పెయిన్ కిల్లర్స్ ఇంజెక్షన్ ఇస్తాము. ఏమన్నా కొంచెము మరీ వీక్నెస్ అయితే కాల్షియం ఎక్కిచ్చేస్తాం, సెట్ అయిపోతాయి.
జర్నీలు ఏ విధంగా చేస్తారు మరి?
జర్నీలు అంటే వాళ్ళు బీఆర్ వాళ్ళు లేబర్ వస్తారు. నేను ఎప్పుడు అంటే గుజరాత్ లోడ్ ఒకదానికి వచ్చిన ఎంబడి పర్లేదు బాగానే చేసిండ్రు.
అంటే చాలామంది అంటుంటారు కదా రైతులు వచ్చేసి ఎప్పుడైనా raithu అనేవాడు గేదెలను కానీ ఆవులను కానీ తీసుకున్నప్పుడు వెంటనే వస్తే బాగుంటుందని.
హర్యానా బాగానే ఉంటుంది, కాకపోతే మా నాకు కొంచెం సెట్ కాదు మల్లేష్ అన్న. ఇప్పుడు హర్యానా నుండి సెవెన్ డేస్ పడుతుంది నాకు, ఆడ సెవెన్ డేస్ రావాలంటే ఆడ టైం వేస్ట్ అవుతుంది. మళ్ళీ ఇక్కడ నాకు ఇది చూసుకోవాల్సి ఉంటుంది కదా.
ఓకే, ఫామ్ చూసుకోవాల్సి ఉంటుంది కాబట్టి మీరు సపరేట్గా తొందరగా వచ్చేస్తారు. అవి
తొందర ఒక్క లోడ్కి వచ్చిన గుజరాత్ లోడ్కు
ఇప్పుడు మీరు సెట్ చేసుకున్న గేదెలు పాలు మంచిగా ఇస్తున్నాయి, ఏమైనా ఇబ్బంది పెట్టినాయి మిమ్మల్ని?
మంచిగానే ఇస్తున్నాయి. ఇబ్బంది అంటే లోడ్లో ఒకటి రెండు ఉంటాయి అనుకో, అవి కొంచెం టైం తీసుకుంటాయి కానీ సెట్ అయిపోతాయి.
సెట్ అయిపోతాయి. మరి మీరు సెలక్షన్లో భాగంగా పర్టికులర్గా ఈ ప్రెగ్నెంట్ ఉన్న గేదెలను తీసుకోవడానికి మీరు ఇష్టపడతారా, లేక డెలివరీకి రెడీగా ఉన్నవి తీసుకోవడానికి ఇష్టపడతారా, లేదా డెలివరీ అయినవి తీసుకోవడానికి ఇష్టపడతారా?
నేను డెలివరీ అయినవే ప్రిఫరెన్స్ ఇస్తాను మల్లేష్ అన్న.
ఎందుకు?
ఎందుకంటే ప్రెగ్నెంట్వి కొన్ని ఒక ముందు ముందు అయితేనేమో దూడని పడేస్తాయి. ఒక ఐదారు నెలలు అయితే జర్నీలో అప్ అండ్ డౌన్ అవుతుంది కదా, దూడని బయటికి వేసేస్తాయి, రైతుకు అనేది లాస్ అవుతుంది తెచ్చిన వాళ్ళకు.
ఓకే.
తొందర ఒక త్రీ ఫోర్ డేస్ ఉన్నైనా జర్నీలో డెలివరీ అయిందనుకో, ఇప్పుడు నేను అవతల ఒకటి తెచ్చిన, అది ఏదో లక్కులా క్వాలిటీ బాగుందని తీసుకొచ్చిన, అది జర్నీలో ఈనింది. అదేమైందంటే రొమ్ములు వేరే గేదె తొక్కింది.
అయ్యో,
ఇప్పుడు నెల అవుతుంది అది ఆగింది. ఇప్పుడు నేను పాలు ఇప్పుడు సెవెన్ సెవెన్ ఉన్నాయి, అమ్మేసినైనా దాన్ని వేరే రైతుకు ఇట్లా ఉంది ప్రాబ్లం అని చెప్పి ఇచ్చిన, తీసుకోండు.
అసలు పాలే ఇస్తలేదు.
ఆయనకేందంటే కొత్తగా తెలియక రొమ్ములని
ప్రెస్ చేసిన.
ఎక్కువ
అయితే అది తేలింది మొత్తం.
ఒక నరం తేలింది,
కొంచెం ఇప్పుడు ఇప్పుడు సెట్ అయింది.
మంచిగా అవుతుందా ఇప్పుడు?
ఇప్పుడు సెవెన్ సెవెన్ ఇస్తుంది టైంకు.
డైరీ ఫామ్ నిర్వహిస్తూనే మీరు ఇట్లా బిజినెస్ పెడితే మీకు గిట్టుబాటు అంటే బాగా అనిపిస్తుందా?
గిట్టుబాటు అనేది తర్వాత విషయం మల్లేష్ అన్న. నా కాన్సెప్ట్ ఏంటంటే క్వాలిటీ గేదెలు ఇవ్వాలి, ఇంకోటి పది రూపాయలు అందరికన్నా పది రూపాయలు తక్కువకి ఇవ్వాలి. ఇప్పుడు చూస్తున్నాము, నేను నేను తిరగని హైదరాబాద్లో తిరగని డైరీ ఫామ్ అంటూ లేదు. నేను రెండు వేల పద్దెనిమిదిలో యాక్చువల్ నేను యూట్యూబ్ ఛానల్ చూస్తుంటే ఏ ఛానల్లో గేదెలు ఉన్నాయా తక్కువ ధరలో అని చెప్తే ఆడ కురుకుతుంటే నా జర్నీ, నా ట్రాన్స్పోర్ట్ పైసలు వేస్ట్.
<laughs>
ఆడ పోతే తక్కువ ధర అంటే లక్ష పదికి గేదెలు ఆ ఏడేడు అని చెప్తుండ్రి. ఆడిపోయి చూస్తే ఏమైందంటే అది వెళ్ళిపోయింది, ఇంకో ఇవి ఉండే లక్ష ముప్పై లక్ష నలభై అని చెప్తుండ్రి. అట్లా ఉంటుంది. అంటే రైతులను ఆకర్షించడానికి తక్కువ రేట్ చెప్తారు, అది రైతుల ఇష్టం.
ఎందుకు సీజన్ బట్టి కూడా రేట్లు ఉంటాయా?
ఇప్పుడు డెలివరీ తక్కువ ఉంటాయి మల్లేష్ అన్న, తక్కువ ఉంటాయి. రైనింగ్ సీజన్ అంత క్వాలిటీగా ఉండవు, రైనింగ్ సీజన్లో తక్కువకు వస్తాయి. నా దగ్గర ఇంత షెడ్ ఉంది, మూడు నాలుగు ఉన్నాయి డెలివరీ అయ్యేటివి అవతల, అంతే.
మిగతా మొత్తము పాలిచ్చేటివే.
పాల మీద ఉన్నాయి.
మీరు వీటిని
ఇవి ప్రెగ్నెంట్ ఉన్నాయి, ఫోర్ మంత్స్ నుంచి సెవెన్ మంత్స్ వరకు ఉన్నాయి.
మరి వీటిని కట్టించే విధానం కూడా ఎట్లా కట్టిస్తారు మీరు?
కట్టించామంటే ఫీడింగ్ కానీ ఫుడ్ కానీ టైం టు టైం ఉండాలి మల్లేష్ అన్న. ఆటోమేటిక్ వీటికి వస్తాయి, నువ్వు వద్దన్న వీటికి వస్తాయి.
వీటికి వస్తాయి.
కొంతమంది చెప్తుంటారు యూట్యూబ్లో చూసి ఇప్పుడు హర్యానాలో ఏడేడు ఇచ్చింది, ఆడేం దాన వాడతారు ఈడేం దాన వాడతారు అని.
అవునవును.
అవేవి కాదు, నువ్వేది అలవాటు చేస్తావో అదే దాన టైం టు టైం ఇయ్యి అంతే. మన ఏరియాలో ఏది దొరుకుతుందో అదే టైం టు టైం ఇవ్వాలి. గడ్డి కానివ్వండి, ఆడ బర్సిం గడ్డి వేస్తారు పాలు బాగా ఇస్తాయి, ఆడ గోధుమ వేస్తారు పాలు బాగా ఇస్తాయి అంటే అది అంతేది ఉండదు. వాళ్ళ హర్యానాలో మెయింటెనెన్స్ వేరే ఉంటుంది, మనతో వేరే ఉంటుంది. ఆడనేమో ఇండ్లల్లో పెట్టుకుంటారు, ఒక్కొక్క raithu ఇంట్లో ఏడెనిమిది గేదెలు ఉంటాయి.
ఒక్కొక్క raithu ఇంట్లో అంటే వాళ్ళు మొత్తం మీద గేదెలను డెవలప్ చేస్తారు.
ఇంట్లోనే కట్టేసుకుంటారు, బయట
వాళ్ళు పాల మీద కాదు ఫోకస్ వాళ్ళది.
బ్రీడ్ డెవలప్ చేస్తారు. మేము
మనోళ్ళేమో పాలను తీస్తారు
పాలను తీసేసి అవి బయట పొలాల్లో కట్టేస్తారు.
అంతే. ఇప్పుడు మరి మీకు కూడా ఇప్పుడు ఆల్రెడీ అక్కడ నుంచి తెస్తున్నారు కాబట్టి టాప్ క్వాలిటీలు తెస్తున్నాను మీరే అంటున్నారు. ఇక్కడ మరి ఆ టాప్ క్వాలిటీలను డెవలప్ చేసే ఆలోచన ఉందా ఇప్పటికి?
సంవత్సరానికి రెండు మూడు వస్తాయి మా దాంట్లో ఖచ్చితంగా. ఇప్పుడు చూడండి, ఇగో ఇక్కడ ఇవన్నీ దూళ్ళు, ఏడు షెడ్లో ఇంత మంచి దూళ్ళు చూసిండ్రా, ఇవన్నీ ఆ బుల్కే పుట్టినాయి.
అవును.
అంగో అవతల దాని ఇంకా ఆ హౌస్ వెనకాల ఉన్నాయి. పడ్డలు షెడ్ షెడ్లా కట్టేసి దానేసి పెండ తీసి అదంతా చేయాలంటే కొంచెం మెయింటెనెన్స్ అనేది ఎక్కువైపోతుంది. అందుకే ఓపెన్లో వదిలేసిన.
ఓపెన్లో కట్టేసి ఇంకా అందులోనే తిరుగుతాయి ఫెన్సింగ్లో.
కట్టేయడం ఏం లేదు, ఫినిషింగ్ చేసి వదిలేసిన. అందులోనే హౌజుల టైప్లో వేసిన కుట్టి కోసము. ఇంకా నీళ్ళు ఆటోమేటిక్ నీళ్ళు వచ్చేసి మేము కుర్తి నీళ్ళు తెస్తాం ఇంటికంటే వెళ్ళి, అవి పోసేస్తాం.
ఓకే, కుర్తి నీళ్ళు పోసేస్తారు. ఎప్పుడు ఎన్ని గేదెలు ఉంటాయి?
ఒక ఎయిటీన్ అన్నా ఖచ్చితంగా ఉంటాయి మల్లేష్ అన్న.
ఎయిటీన్ ఎయిటీన్ అంతా ఎయిటీన్ ఆ స్టేబుల్గా వాటి నుంచి మీరు పాలు తీస్తుంటారు.
ఫిఫ్టీన్ నుంచి ఎయిటీన్ మధ్యలో ఉంటాయి.
ఓకే, మరి ఈ ఈ పద్దెనిమిది గేదెలకు మీరు ఎంత పొలాన్ని కేటాయించుకున్నారు?
ఇప్పుడు ప్రస్తుతానికి అయితే రెండున్నర ఎకరాలు ఉంటుంది మల్లేష్ అన్న. అది సూపర్ నేపియర్ ఉంది, ఫోర్ జీ బుల్లెట్ నేపియర్ ఉంది. ఒట్టి దానిపైన ఎక్కువ కాన్సన్ట్రేషన్ పెడతాం.
ఎందుకు ఒట్టి దానిపైన ఎక్కువ కాన్సన్ట్రేట్?
ఈ పచ్చిది ఏంటంటే కొంచెం తొందర డైజెషన్ కాదు, ఒకవేళ అయినా పెన్ గోబరు పెండ పత్తలాగేస్తుంది, దాని నుంచి గేదె వీక్నెస్ అయిపోతుంది.
ఓకే,
అట్లా కాకుండా ఒట్టి చేస్తే కండిషన్ మీద ఉంటుంది, షైనింగ్ వస్తుంది. పాలు ఏమైనా ఆటోమేటిక్ ఒట్టిదైనా పచ్చి అయినా ఇంచుమించు ఒక అర లీటర్ ఫరక్ ఉంటాయి అంతే, ఎక్కువ ఫరక్ ఏముండదు.
అర లీటర్ వరకు పరకుంటుంది తప్ప పెద్ద ఫరక్.
కొన్ని ఏవైనా అంటే వాళ్ళ దగ్గర తిన్నదాన్ని బట్టి ఒక లీటరు అర లీటర్ అంతే.
గేదెలకు ఎంత ఖర్చు వస్తుంది మీకు?
ఖర్చు అంటే మల్లేష్ అన్న ఒక థర్టీ ఫైవ్ నుండి ఫార్టీ ఫార్టీ ఫైవ్ మధ్యలో వస్తుంది. అంటే కొన్ని డ్రై అయిపోయిన వాటికి కొంచెం తక్కువ వేస్తాం దానా, అట్లా ఓన్లీ దానాకే
ఓకే, అంటే కొంచెం అక్కడ కొంచెం మీకు ప్లస్ ఉంటుంది.
మీ ప్లస్ ఉంటుంది.
ప్లస్ అంటే వేరే దానికి కొంచెం ఎక్కువ వేస్తారు కదా మళ్ళీ.
లోడ్ వచ్చినప్పుడు ఏమో ఎక్కువ కొంచెం ఎక్కువ అవుతుంది, అట్లా చెప్పనీకి రాదు.
అంటే స్టేబుల్గా ఇప్పుడు ఎన్ని పాలు పోస్తారు మీరు?
ఇప్పుడు వన్ ట్వంటీ వన్ థర్టీ మధ్యలో వస్తున్నాయి.
ఎంత ఇన్కమ్ ఎంత వస్తుంది మంత్లీ మీకు?
ఇన్కమ్ అంటే మల్లేష్ అన్న ఇది ఎట్లా అంటే వేరే వాళ్ళు చెప్తుంటారు నెలకు నాకు లక్ష యాభై వచ్చినాయి, లక్ష అరవై వచ్చినాయి అని. అది చెప్పని చెప్పనీకి రాదు. మాదైతే చెప్పనీకి వచ్చేది కాదు. నెలకు వస్తాయి, దానికే పోతుంది, లేబర్కే పోతాయి, ఇంకో లోడ్ వస్తే లోడ్కే పోతాయి. అట్లా ప్రాఫిట్ అనేది ఎక్కువ కనిపించదు, మాది ప్రాఫిట్ ఎక్కువ కనిపించదు.
మీరు రెండు రకాలుగా చేస్తున్నారు కాబట్టి ప్రాఫిట్ ఎక్కువ కనిపించదు. మొత్తం మీద ఉన్న దాంట్లో మాత్రం కొంచెం పర్లేదు,
పర్లేదు అన్న, బయట డ్యూటీ చేసే కన్నా ఓ చాలా బెటర్.
<laughs> ఇది చాలా బెటర్. ఈ ఫామ్ గురించి ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఫామ్ గురించి చెప్పేది ఏం లేదన్న, వాళ్ళు నా దగ్గర ఎప్పుడు twenty four hours three sixty five days quality గేదెలు ఉంటాయి. మీరు వచ్చి రావచ్చు, మూడు నాలుగు పూటలు చూసుకోవచ్చు, తీసుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే గ్యారంటీ గ్యారంటీ అంటారు, కొన్ని తోల గ్యారంటీనా అంటారు. రైతులు అయినా తీసుకున్న దాన్ని బట్టి దానికి ఫీడింగ్ అనేది మెయింటెనెన్స్ అనేది కరెక్ట్ చేయాలి. తీసుకున్నామా ఆడ కట్టేసినామా నాకు పాలు తక్కువ ఇస్తుంది, గ్యారంటీ లేదు వాపస్ కొడతా అంటే, ఇప్పుడు మా దగ్గర ఒకటి లక్ష యాభై వేల గేదె ఉంటుంది, తీసుకోతారు, వాళ్ళు సరిగా మెయింటైన్ చేయరు. ఈడ ఏడేడు విండి చూసి తీసుకోతారు, ఆడ మెయింటైన్ చేయరు, నాలుగు నాలుగున్నర ఇస్తుంది, ఇప్పుడు వాపస్ కొట్టిపోతారు. ఇప్పుడు మాకైనా లాసే, రైతుకైనా లాసే. వాళ్ళకి ట్రాన్స్పోర్టు అవి లాసు, మాకు గేదె ఖరాబ్ అయ్యి మాకు లాసు.
అట్లా కాకుండా వాళ్ళు అక్కడ సెట్ చేసుకోవాలి.
తీసుకో ఈడ మూడు నాలుగు పూటలు చూసుకోవాలి. గ్యారంటీ ఇస్తాము, గుడ్లమాయి కానీ రొమ్ములు కానీ వాటి గ్యారంటీ ఇస్తాం. పాలు మాత్రం ఇక్కడనే చూసుకోవాలి. వాళ్ళ దానాలు ఎక్కువ తక్కువ చేసేది ఏమి ఉండదు. రెండు మూడు రోజులు ఉండి చూసుకోండి. మేము ఏ విధంగా ఇవతల మా పాత ఏ విధంగా మెయింటైన్ చేస్తామో కొత్త అయినా అంతే చేస్తాం. లోడ్
రెండు రకాలుగా చేస్తున్నారు కాబట్టి మీకు ఏది బెనిఫిట్ అనిపిస్తుంది?
బెనిఫిట్ అంటే రెండు సేమ్ ఉంటాయి మల్లేష్ అన్న.
ఉమ్.
అదేమో లోడ్లో ఏమో రిస్క్ జర చాలా ఉంటుంది, రిస్క్ తీసుకోవాలి, ఈడ వదిలేసిపోవాలి.
ఉమ్.
గుజరాత్, హర్యానా ఒక ఫైవ్ టు టెన్ డే, ఇప్పుడైతే టెన్ డేస్ అయితే ఖచ్చితంగా స్టే చేయాలి, లేకుంటే గే దొరికే కష్టం గేదెలు.
ఉమ్. ఉమ్.
సీజన్లో అయితే ఒక త్రీ ఫోర్ డేస్లో అయిపోతుంది.
ఉమ్. కష్టపడితే మాత్రం రెండు బాగుంటాయి.
రెండు బాగానే ఉంటాయి. ఇదేంటంటే లోడ్లో ఇంకా ఎక్స్పీరియన్స్ ఉంటేనే బాగుంటుంది.
అదే.
లోడ్లో ఒకటి రెండు దెబ్బేస్తాయి, నష్టం భరించాలి.
ఉమ్.
ఈ ఈ ఇప్పుడు ఇప్పుడు వచ్చిన లోడ్లో పోకున్నా వన్ ఇయర్ తర్వాత మళ్ళీ పోతాయి, అట్లా ఉంటుంది. ఎక్కడైనా తక్కువ రేట్లో కానీ యూట్యూబ్లో మాటలు విని మాత్రం టైం వేస్ట్ చేసుకోకండి.
ఉమ్.
క్వాలిటీ ఉందంటే ఆటోమేటిక్గా రేట్ ఎక్కువనే ఉంటుంది.
ఉమ్.
నువ్వు క్వాలిటీ తక్కువది తక్కువ రేట్లో వస్తుంది అని తీసుకొస్తే తక్కువ పాలే ఉంటాయి.
అదే అదే.
ఇప్పుడు తక్కువ గేదెలతోనే ఎక్కువ పాలు తీయాలి, ఆ కాన్సెప్ట్ పెట్టుకోవాలి రైతులు ఎవరైనా సరే తీయాలి.
ఉమ్. తక్కువ గేదెలతోని ఎక్కువ పాలు తీయాలి. ఉమ్. అంటే రేటు కాడ కాంప్రమైజ్ కావద్దు అనేది చెప్తున్నారు.
రేట్ కాడ కాంప్రమైజ్ అయితే ఇంకా అంతే ఉంటుంది.
గేదె ఇబ్బంది పెడుతుంటుంది. విన్నారు కదా మన రైతన్న మల్లేష్ గారు చెప్పిన వివరాలు. ఎప్పుడైనా గేదెల విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. ఇన్ని అనుభవం ఉన్న నేనే గేదె సెలక్షన్లో మోసపోయాను. రైతులు జాగ్రత్తగా ఉండండి. ఇంకొకటి, రైతులు గేదెల సెలక్షన్లో జాగ్రత్తలు తీసుకొని ఎప్పుడైనా సరే గేదెల టాప్ క్వాలిటీ గేదెలు తక్కువ గేదెల్లో ఎక్కువ పాలు తీయాలనేది రైతన్న మల్లేష్ గారు చెప్పిన వివరాలు. మీకు ఇంకా ఈ ఫామ్ గురించి, గేదెల గురించి ఏదన్నా ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే నేను మల్లేష్ గారి నెంబరు స్క్రీన్లో ఇస్తాను, మీరు పూర్తి సమాచారం కనుక్కోవచ్చు. ఇది ఈరోజు వీడియో. ధన్యవాదాలు. నమస్తే.